I'm Doctor Ramesh Korapati, Korapati Hospitals. March నెలని ప్రపంచ ఆరోగ్య సంస్థ కోలోరెక్టల్ క్యాన్సర్ అవేర్నెస్ మాసంగా ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా పెద్ద పేగు క్యాన్సర్ అనేది ఇప్పుడు వస్తున్నటువంటి క్యాన్సర్లో మూడో స్థానంలో మగవాళ్ళలో, ఆడవాళ్ళలో నాలుగో స్థానంలో ఉంది. రోజు రోజుకు మారుతున్నటువంటి జీవనశైలి కారణంగా పెద్దపేగు క్యాన్సర్ అనేది పెద్దపేగు క్యాన్సర్ బారిన పడే వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంది. సో పెద్దపేగు బారిన పడ్డ వాళ్ళని తొలి దశలో గుర్తించినట్లయితే ఇతర అవయవాలకు స్ప్రెడ్ అవ్వడం వల్ల వారికి మనం ట్రీట్మెంట్ చేయడం కష్టం అవుతుంది. సో ఈ కొలరెక్టల్ క్యాన్సర్ నెక్స్ట్ స్టేజ్లో లింఫ్ నోడ్స్కి, కడుపులో ఉన్నటువంటి ఇతర అవయవాలకి, లివర్కి కూడా స్ప్రెడ్ అవుతుంది. ఒకసారి లివర్ ఇన్వాల్వ్మెంట్ అయితే దీన్ని ఫోర్త్ స్టేజ్ అంటారు. సో దురదృష్టవశాత్తు మన భారతదేశంలో మలద్వారం ద్వారా రక్తం వచ్చినప్పుడు ప్రజలందరూ కూడా దీన్ని పైల్స్ అనుకొని లోకల్ ఉన్నటువంటి నకిలీ వైద్యుల దగ్గరికి, నాటు వైద్యుల దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. సో వారికి అవగాహన లేకపోవడం వల్ల వీటిని పైల్స్ కింద ట్రీట్మెంట్ చేసి వ్యాధి బాగా ముదిరిన తర్వాత సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గరికి సర్జన్ అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. సో కూరపాటి హాస్పిటల్ సామాజిక బాధ్యతగా పెద్దపేగు క్యాన్సర్పై అవగాహన కల్పించడం కోసం ఈరోజు ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సో పెద్దపేగు క్యాన్సర్ యొక్క లక్షణాలు, దాన్ని గుర్తించే మిగతా అంశాల గురించి డాక్టర్ రోహిణి గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ వివరిస్తారు.
Doctor Rohini, gastroenterologist at Mukti Laser Clinic. So ఈ మార్చ్ నెలని మనం కోలోన్ క్యాన్సర్ అవేర్నెస్ మంత్గా పరిగణిస్తాము. అండ్ ఇది దీనికి ఇంత ఇంపార్టెన్స్ ఎందుకంటే ఇప్పుడు కోలా కొలాన్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ అనేది చాలా పెరిగిపోతుంది. ఇంతకు ముందు చూసుకుంటే, అంటే బిఫోర్ నైన్టీన్ నైన్టీ మనం కొలాన్ క్యాన్సర్ అనేది ఒక ఓల్డ్ ఏజ్లో వచ్చే డిసీజ్ లాగే కన్సిడర్ చేసేవాళ్ళు. కానీ ఆఫ్టర్ నైన్టీన్ నైన్టీ ఏదైతే సర్వేలెన్స్ జరుగుతుందో, ఏవైతే స్టడీస్ జరుగుతున్నాయో, దీంట్లో యంగర్ పాపులేషన్ కూడా చాలా ఎఫెక్ట్ అవుతున్నట్లు మనకి రిజల్ట్స్ తెలుస్తున్నాయి. సో దీనికి various reasons. First thing main చెప్పుకోవాలంటే మన లైఫ్ స్టైల్ అండ్ మన డైటరీ హ్యాబిట్స్. బయట మనం తీసుకునే జంక్ ఫుడ్ అండ్ ఎక్కువ sugars, alcohol, smoking, low fiber diet, constipation, decrease sedentary life style, ఇవన్నీ మూలాన కాన్స్టిపేషన్ ఇన్సిడెన్స్ పెరిగిపోతుంది, గట్ బ్యాక్టీరియా ఆల్టర్ అవుతుంది అండ్ ఇవన్నీ కోలాన్ క్యాన్సర్కి దారితీస్తున్నాయి. ఇంకా ముఖ్యంగా యంగర్ పాపులేషన్ చాలా సిమ్టమ్స్ నెగ్లెక్ట్ చేస్తూ ఉంటుంది. కడుపులో నొప్పి వచ్చినా, మోషన్ ద్వారా బ్లడ్ వచ్చినా కూడా ఈ చిన్న వయసులో మాకేముంటుందిలే అన్న ఒక నెగ్లిజెన్స్ అనేది ఉంటుంది. సో దీని కారణంగా వాళ్ళు డయాగ్నోజ్ అయ్యేటప్పటికే చాలా అడ్వాన్స్ స్టేజ్లో డయాగ్నోజ్ అవుతున్నారు. సో ఒకప్పుడు ఏదైతే ఏజ్ బ్యారియర్ మనం చూసుకున్నామో కొలాన్ క్యాన్సర్కి, ఇది పెద్దవాళ్ళకు వచ్చే డిసీజ్ అని, ఆ ఏజ్ బ్యారియర్ ఇప్పుడు తగ్గుతూ వస్తుంది. సో ఏ వయసులో వాళ్ళకైనా కొలాన్ క్యాన్సర్ సిమ్టమ్స్ ఎలాంటివి ఉన్నా, అంటే మోషన్ ద్వారా బ్లడ్, కడుపులో నొప్పి, విపరీతమైన కాన్స్టిపేషన్, వెయిట్ లాస్, ఇవి ఇలాంటి సిమ్టమ్స్ ఏవి ఉన్నా కూడా ఇమీడియట్గా మెడికల్ అడ్వైస్ అనేది తీసుకోవాలి. సో ఇలా ఈ అవగాహన కల్పించడం కోసమే ఈ మీటింగ్ ఏర్ప లైక్ ఏర్పాటు చేయబడింది. సో this awareness, ఈ అవేర్నెస్ ప్రతి ఒక్కరికి ఉండాలి. సో దీనికి ఒకటే మార్గం స్క్రీనింగ్ కొలనోస్కోపీ. సో ఎలాంటి చిన్నపాటి లక్షణాలు ఉన్నా కూడా ఒక స్క్రీనింగ్ కొలనోస్కోపీ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఏ క్యాన్సర్ అయినా, లైక్ కోలాన్ క్యాన్సర్ ఒక స్పెషాలిటీ ఏంటి అంటే వెరీ అర్లీ స్టేజెస్లో మనం దీన్ని డయాగ్నోస్ చేయొచ్చు. ఇది స్టార్ట్ అవ్వడం ఒక చిన్న పాలిప్ లాగా స్టార్ట్ అవుతుంది. సో అర్లీ స్టేజెస్లోనే ఈ పాలిప్ని మనం డిటెక్ట్ చేసి ఇది తీసేసిన వాళ్ళైతే కోలాన్ క్యాన్సర్ని ప్రివెంట్ చేసిన వాళ్ళు అవుతాము. సో ఒక స్క్రీనింగ్ కొలనోస్కోపీ ఒక లైఫ్ని కాపాడుతుంది. Thank you.